భూదేవి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి ఇలా కోరింది. ధర్మం క్షీణిస్తుంది స్వామి, భూమిపై అధర్మం పెరుగుతుంది. రాక్షసరాజు కంసుడు తన క్రూరత్వంతో భూమిని భారంగా మార్చేశాడు స్వామి. దుష్టుల నుండి విముక్తిని పొందేందుకు భూదేవి పరమేశ్వరుణ్ణి శరణు వేడి. భూదేవి ప్రార్థనకు స్పందిస్తూ శ్రీ మహావిష్ణువు అవతార ప్రకటన చేశాడు. నిజమే, పాపం పెరిగిపోయింది. ధర్మాన్ని స్థాపించేందుకు నేను భూలోకంలో అవతరిస్తాను అని భగవంతుడు వెల్లడించాడు. అదే సమయంలో యాదవుల వంశంలోని మహాపురుషుడు వాసుదేవుడు దేవకీదేవికి వివాహ బంధంతో ఒకటయ్యాడు. ఇది భూలోకానికి కొత్త మార్గాన్ని సూచించింది. కంసుడు సంతోషంగా తన సోదరి దేవకిని స్వయంగా ఊరేగింపుగా తీసుకెళ్తున్న సమయంలో ఆకాశవాణి ఒక భయంకరమైన శబ్దంతో వినిపించింది. ఏయ్ కంస, దేవకీకి జన్మించే 8వ సంతానం నిన్ను సంహరించేందుకు అవతరిస్తున్నాడు. ఆకాశవాణి మాటలు వినగానే కంసుడు భయంతో ఉన్మాదంగా మారిపోయాడు. వెంటనే దేవకిని చంపాలని ప్రయత్నించాడు. కానీ వాసుదేవుడు అతనిని ఆపుతూ తన పిల్లలను కంసుడికి అప్పగిస్తానని ఒప్పించాడు. ఈ భయంతో కంసుడు దేవకిని వసుదేవుణ్ణి కారాగారంలో బంధించాడు. కంసుడు దేవకి వాసుదేవుల్ని జైల్లో నిర్బంధించిన తర్వాత 7 సంతానం అందింది. ఆ 7 పిల్లల్ని కంసుడు హతమార్చాడు. అష్టమపుత్రుడైన శ్రీకృష్ణుడు ఆషాఢ బహుళ అష్టమి రాత్రి రోహిణీ నక్షత్రంలో జన్మించాడు. ఆ సమయానికి జైలు గది లోపల దివ్యకాంతి ప్రసరించింది. భగవాన్ విష్ణువు చతుర్భుజ రూపంలో దర్శనమిచ్చి తన అవతారం తత్వాన్ని వెల్లడించారు. ఆయన చెప్పినట్టు గోకులకి తీసుకెళ్లి నందుని ఇంట్లో ఉంచమని వాసుదేవుడికి ఆజ్ఞాపించాడు. అప్పుడు వాసుదేవుడు శ్రీకృష్ణుణ్ణి ఎత్తుకొని బయలుదేరాడు. భగవంతుని మహిమత్వం కృప వలన జైలు తలుపులు వాటంతట అవే తెరుచుకున్నాయి. కాపలా చేస్తున్న రక్షకులు నిద్రలో మునిగిపోయారు. వాసుదేవుడు బాలకృష్ణుణ్ణి తీసుకొని యమునా నది దాటేందుకు బయలుదేరాడు. బయట వర్షం కురుస్తుంది. యమునా నది ఉప్పొంగిపోతుంది. వాసుదేవుడు నీటిలోకి ప్రవేశించగానే శేషనాగుడు శ్రీకృష్ణుని తలపై గొడుగుగా పట్టాడు.
అలాగే యమునా దేవత కృష్ణుని సర్పమునకు దారి ఇవ్వాలని భావనతో నీటిని మడిచిపెట్టింది. వాసుదేవుడు విజయవంతంగా నది దాటి గోకులంకు చేరుకున్నాడు. నందుని ఇంట్లో బాలకృష్ణ. ఆ సమయంలో నందయశోద ఇంట్లో ఓ అమ్మాయి మహామాయ పుట్టింది. రాత్రి ఉన్నంత సైలెంట్గా వాసుదేవుడు బాలకృష్ణుణ్ణి యశోద పక్కన ఉంచాడు. ఆ అమ్మాయిని తీసుకొని మధురకు తిరిగి బయలుదేరాడు. వాసుదేవుడు జైలుకు తిరిగి వచ్చేసరికి తలుపులు మళ్ళీ స్వయంగా మూసుకుపోయాయి. ఆ సమయంలో దేవకి చేతిలో చిన్న బిడ్డ మహామాయ కనపడింది. వెంటనే కంసుడు రాక్షస భయంతో ఆ శిశువును పట్టుకొని నేలపై బలంగా విసిరాడు. ఆ బాలిక గగనంలోకి ఎగిరి ఆకాశవాణి దేవత స్వరూపంలో దర్శనమిచ్చి, నీ శత్రువు ఏరే చోట పుట్టాడు అని శాపం విధించి ఆకాశంలోకి లేచి వెళ్ళిపోయింది. ఆమె దివ్యకాంతి నెమ్మదిగా అదృశ్యమవుతుండగా కంసుడు పూర్తిగా షాకులో పడిపోయాడు. అతని కాళ్ళు కదలకుండా చేతులు వణికిపోతున్నాయి. అతను భయపడి ముఖమంతగా ఎర్రగా మారిపోయింది. చెమటలు కారుతున్నాయి. కొన్ని క్షణాల తరువాత కంసుడు భయాన్ని కోపంగా మార్చుకుంటాడు. నేను ఎప్పుడూ ఓడిపోను. నా శత్రువు ఎక్కడ పుట్టాడో తేల్చి వెంటనే అతన్ని చంపాలి అని గర్జిస్తాడు. అతడు సైనికులను పిలిచి ఆజ్ఞాపించడం. కంసుడు తన రాజ్య సైన్యాధిపతులను వెంటనే రాజప్రసాదానికి పిలిపిస్తాడు. రాజ్యంలో పుట్టిన ప్రతి శిశువును ఎతకండి. ఆ పిల్ల ఎక్కడున్నా నాశనం చెయ్యాలి. ఏ ఇంట్లోనైనా పురుష శిశువు పుట్టాడా వెనక్కి తిరిగి చూడకుండా వెంటనే చంపేయండి అని ఆజ్ఞాపిస్తాడు. కంసుని ఆజ్ఞ వినగానే సైనికులు రాజ్యంలో అన్ని గృహాల్లోకి దూసుకెళ్లడం మొదలు పెడతారు. కొత్తగా పుట్టిన పిల్లల తల్లులు భయంతో గుండెలు పగిలేలా ఏడుస్తూ, దయచేసి మా బిడ్డను వదిలేయండి అని ఏడుకుంటున్నారు. కానీ కంసుడు ఆదేశాలను సైనికులు పాటిస్తూ చిన్నారులను చంపేందుకు సిద్ధమవుతారు. మధుర రాజ్యంలో భయము, చీకట్లు అలుముకున్నాయి. కానీ గోకులం మాత్రం సంతోషంలో మునిగిపోతుంది. ఎందుకంటే నందగోవుడి ఇంట్లో ఒక దివ్య శిశువు జన్మించాడు. ఆ శిశువు ఎవరో కాదు, శ్రీకృష్ణుడే.
యశోదమ్మ, నందుడు ఎంతో ప్రేమతో శ్రీకృష్ణుని పోషిస్తారు. గోకులం అందరూ కృష్ణుణ్ణి చూడడానికి వస్తూ ఎంత అందమైన శిశువు మేమెప్పుడు చూడలేదు అని ఆనందిస్తారు. కృష్ణుడు మెల్లగా పెరుగుతూ తన బాలలీలలు ప్రారంభిస్తాడు. దొంగ చోరీలు, మక్కులు తినటం, గోవులను ఎంట పెట్టుకొని పోవడము, ఇలాంటి అల్లరి పనులన్నీ చిన్ని కృష్ణుడు చేస్తూ ఉంటాడు. ఒకరోజు గోపికలు చిన్న చిన్న ఫిర్యాదులు యశోదమ్మకు చెప్తూ ఉంటారు. నీ కొడుకు మావి పెరట్లోకి వచ్చి నెయ్యి దొంగతనం చేశాడు, ఎంతో అల్లరి చేస్తున్నాడు అని ఫిర్యాదు చేస్తాడు. అప్పుడు యశోదమ్మ శ్రీకృష్ణుణ్ణి మందలించిద్ది. కంసుడు తన మంత్రివర్గంతో సమావేశం ఏర్పాటు చేస్తాడు. నా శత్రువు బతికి ఉన్నాడు, అతన్ని చంపాలి అంటూ భయంతో అరిశాడు. అప్పుడు పూతన, శకటాసుర, తృణావర్తుడు అనే రాక్షసులను పిలిచి ఈ బిడ్డ ఎక్కడున్నాడో వెతికి పట్టుకొని చంపండి అని ఆదేశిస్తాడు. అప్పుడు పూతన అనే ఓ మాయావి రాక్షసి అందమైన స్త్రీ వేషంలో గోకులానికి చేరుకుంటుంది. నాలో మాతృభావం ఉంది, మీ చిన్నారులకు పాలిచ్చేందుకు వచ్చాను అంటూ అమాయకంగా యశోదమ్మ దగ్గరకు వెళుతూ ఆమె తన వక్షోజాలలో విషపాలను పెట్టుకొని శ్రీకృష్ణుని చంపేందుకు ప్రయత్నిస్తుంది. కృష్ణుడు ముసిముసి నవ్వులతో ఆమెను చూసి అంగిలి వేళ్లతో ఆమె ముఖాన్ని తాకుతాడు. పూతన పాలు ఇచ్చేందుకు ప్రయత్నించగా కృష్ణుడు ఆమె పాలను పీలుస్తూ ఆమె ప్రాణాలు శోషించడం ప్రారంభించాడు. ఆమె అసలు రూపం